భారీ వర్షాలకి హైదరాబాద్ నగరంలో ఇప్పటికే మనం చూస్తున్నాం. ఎక్కడ జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో కూడా భారీ వర్షాలకి ఇక్కడ నగరం అంతా నీట మునిగింది. ఇక్కడ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వరద నీరు కూడా అంతా చేరి ఇక్కడ ఇండ్లలో కూడా వాటర్ పోవడం అయితే చూస్తున్నాం. దాదాపు ఎనిమిది రోజు ఎనిమిది రోజుల పాటు వర్షం అయితే ఇక్కడ కురుస్తుంది. రాష్ట్రంలో భారీగా వర్షం ఉందని అయితే ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరించింది. అయితే హైదరాబాద్ నగరంలో కూడా భారీగా వర్షపాతం నమోదవుతుంది. దాదాపు నాలుగు రోజుల నుంచి కూడా వర్షం అనేది నమోదవ్వడం అయితే మనం చూడొచ్చు. ఇప్పటికీ మనము రోడ్ నెంబర్ ఏదైతే బంజారాహిల్స్లోని రోడ్ నెంబర్ టెన్లో ఉన్న నెహ్రూ నగర్లో ఉన్నాము. ప్రస్తుతం మనం ఫ్లో చూస్తున్నాం. ఏదైతే భారీగా వర్షం పడుతుంది దాంట్లోనూ ఇక్కడ నగరంలో ఉన్నటువంటి ఏదైతే ఏరియాలలో కూడా చూడొచ్చు మనం ఎంత ఫ్లోగా వాటర్ అనేది పోతుందో. ఇక్కడ ఏదైతే నగరంలో ఇళ్లలో కూడా చూడొచ్చు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ ఇళ్లలో కూడా వాటర్ అనేది పోతుంది. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి జనాలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇక్కడ ఏదైతే ఇప్పటివరకు నాలాల్లో మనం చూసాము, ఏదైతే ముషీరాబాద్లో కొట్టకపోయినటువంటి పరిస్థితులు, ఏదైతే ఇప్పటి వరకు అక్కడ కొట్టుకుపోయిన వారి ఆచూకీ కూడా చూడలేదు. అయితే ఇంత ఫ్లోగా కొట్టుకుపోవడం, దాదాపు కాళ్ళు మునిగిపోవడం కూడా కాళ్ళు మునిగిపోవడం కూడా మనం చూస్తున్నాము. ఇంత ఫ్లోగా ఏదైతే నదిలో నీళ్ళు ఎట్లా ప్రవహిస్తాయో అదే విధంగా ఇక్కడ కూడా వాటర్ ఫ్లో అనేది మనం చూడొచ్చు. నగరంలో భారీగా కురుస్తున్న వర్షాలకు ఇప్పటికే మూడు రోజుల పాటు దాదాపు వర్షం అనేది ఆగకుండా కురుస్తుంది. ఇప్పటికే మనం చూసాము, దాదాపు ఏదైతే ఈ నగరంలో వర్షం పడిందంటే చాలు నగరం వాసులు మొత్తం వరదల్లో మునిగిపోతూ ఉంటుంది. నగరంలో పలు ప్రాంతాల్లో కూడా ఇప్పటికే వర్షం అనేది అధికంగా నమోదవ్వడం అన్నది చూడొచ్చు. మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రాంతంలో కూడా దాదాపు ఇళ్లలోకి వాటర్ పోయే పరిస్థితి కూడా మనం చూస్తున్నాము మనం చూస్తున్నాం ఇక్కడ ఏదైతే నెహ్రూ నగర్లో దాదాపు వర్షం అనేది భారీగా కురవడం వల్ల నగరంలో కురుస్తున్న వర్షానికి కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. ఏదైతే ఇల్లు ఉన్నాయో ఇళ్లలో కూడా గ్రౌండ్ గ్రౌండ్లో ఏదైతే పార్కింగ్ ఏరియాలో ఉంటుందో దాంట్లో కూడా వర్షం పోవడం అయితే మన వర్షం నీళ్ళు అనేది భారీగా పోతున్నాయి. దాదాపు నదులను తలపించేలాగా వర్షం పడడము, వర్షం చూ చూస్తున్నాం మనం ఎంత భారీగా వర్షం కురుస్తుందో. బంజారా హిల్స్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలు ఏవైతే ఉన్నాయో దానికి కారణంగా నెహ్రూ నగర్లోని వాటర్ ఫ్లో ఇక్కడ మొత్తం నిండిపోయింది. వాటర్ అంతా కూడా భారీగా కురుస్తుంది. అయితే ఇప్పటికే వాతావరణ శాఖ కూడా దాదాపు ఎనిమిది రోజుల పాటు వర్షాలు అనేవి ఎక్కువగా నమోదవుతాయి కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా బయటికి వెళ్ళొద్దంటూ కూడా హెచ్చరిస్తున్నారు. రాష్ట్రం మొత్తంలో కూడా ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. అయితే కొన్ని జిల్లాలకు మాత్రమే గ్రీన్ అలర్ట్, మరికొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను అలర్ట్ చేశారు. అయితే హైదరాబాద్ నగరంలో కూడా వర్షం భారీగా నమోదవడం వల్ల ఏదైతే జిహెచ్ఎంసీ కానీ హైడ్రా కానీ హెచ్ఎండిఏ కానీ ఇప్పటికే భారీగా అధికారులు ఎవరైతే అవసరం ఉంటే తప్ప బయటికి వెళ్ళొద్దంటూ బయటికి వెళ్ళొద్దంటూ కూడా ప్రజల్ని హెచ్చరిస్తున్నారు.
ఏదైతే బంజారా హిల్స్లో కురుస్తున్న వర్షానికి ఇక్కడ నగరంలో ఉన్న నెహ్రూ నగర్ ఏదైతే ఉందో వాటర్ ఇంత ఫ్లోగా వెళ్తున్నాయి. అయితే కొన్ని రోజుల పాటు ఏదైతే లోతట్టు ప్రాంతాల హైదరాబాద్ నగరంలో నివసిస్తుంటారో వాళ్ళందరినీ కూడా బయటికి రావద్దంటే ఇప్పటికే జిహెచ్ఎంసీ హైడ్రా అధికారులు కూడా హెచ్చరించడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్న విధి చూస్తున్నట్లయితే ఏదైతే ప్రజలు అప్రమత్తం అవ్వాల్సిందిగా, ఏదైతే నాలాలు ఓపెన్ అవుతాయి కాబట్టి ఇంత ఫ్లో ఉన్నప్పటికీ నాలాలు ఓపెన్ అవుతాయి కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తం అయ్యి బయటికి వెళ్ళకూడదని అయితే అధికారులు హెచ్చరించడం జరుగుతుంది. కెమెరామ్యాన్ భానుతో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.